జయరాజ్ నేను ఇప్పుడు ఎట్లా చేస్తున్నానో జయరాజ్ అన్న అంతకంటే అద్భుతంగా చేసేది. అంత గొప్ప వాగ్గేయకారుడు, మన బహుజన బిడ్డ, అంబేద్కర్ వారసుడు, బుద్ధుడి రచనల్ని సమగ్రంగా చదివి బౌద్ధిజాన్ని, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రపంచం అంతటికి కూడా తీసుకుపోతున్నటువంటి మనందరి పెద్ద దిక్కుగా నిలబడుతున్న ఒక భారత మేధావి, బహుజన మేధావి, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాల్ని విస్తృతపరుస్తున్న కవి, రచయిత, వాగ్గేయకారుడు, ఈనాటి కార్యక్రమంలో మనందరికీ మరొక అతిథిగా విచ్చేసినటువంటి జయరాజ్ అన్నకు అందరం చప్పట్లు కొట్టి ఆహ్వానిద్దాం. ఆయనకు మైకప్ప చెప్తా. దయచేసి అందరం కలిసి జయరాజ్ అన్నకు మన ఊరు నుంచి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి స్వాగతం తెలియజేద్దాం. జయరాజ్ అన్న, ఓటు జయరాజ్.
ఈరోజు జరిగే మీటింగు ఈ మధ్య కాలంలో నేను ఇంత గొప్పగా ఇన్ని లైట్ల మధ్యన ఇంత అద్భుతమైన విగ్రహం, ప్రత్యేకంగా ఈ మీటింగ్కు సాయి చంద్ రావటం నేను చాలా గర్వపడుతున్నాను, చాలా ఆనందంగా ఉంది. ప్రజలందరూ కూడా చాలా చక్కగా వచ్చి కూర్చొని వింటున్నందుకు నేను మీ అందరికీ కూడా చక్కని పిల్లలు అందరు బ్లాక్స్ వీళ్ళందరినీ చూస్తుంటే నాకు ఆయనకు ఇలా చాలా అద్భుతమైన ఒక మేధావిని ఇక్కడ పెట్టుకున్నందుకు మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ మీటింగుకు నన్ను పిలిచిన ఉస్మానియా యూనివర్సిటీ తమ్ముడు పేరేంది రాము, అదే రకంగా అశోక్ కుమార్ టీచర్ ఉన్నాడా, అతనికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ మీటింగ్కి వచ్చిన తర్వాత సాయి చంద్ని చూసిన తర్వాత నేను చాలా ఆనందపడుతున్నాను. నేను వేరే విషయాలు ఏం చెప్పను. ఇక్కడ ఉన్న యువజనులు మొత్తం కూడా, ఇక్కడ ఉన్న తల్లిదండ్రులందరూ కూడా మీ పిల్లల్ని బాబాసాహెబ్ లాగా చదివిస్తారో చదివించరో తెలియదు, కానీ సాయి చంద్ లాగా చదివించండి. సాయి చంద్ చాలా తిని తినక అనేక కష్టాలు పడి ఓ బ్లాక్ పిల్లవాడు, నల్లటి గూడెంలో పుట్టిన పిల్లవాడికి ఒక ఎర్రటి అమ్మాయి దొరికితే బాగుండురా అనుకున్నారు. ఎవరికి దొరుకుతారా ఎర్రటి అమ్మాయి? దొరుకుతారా? ఊరి మధ్యలో ఉన్న దొర ఉన్న మన సాయి చంద్రుని ప్రేమించడం వల్ల వాళ్ళని పిల్లగాన్ని చూడండి, ఒక యాపిల్ కలర్ లో ఉంటాడు. ఒక నల్లటి అబ్బాయి ఒక ఎర్రటి అమ్మాయి ప్రేమించి పెళ్లి చేసుకుంటే ఒక యాపిల్ కలర్ లో ఉంటాడు పిల్లవాడు. వాళ్ళ కులం ఉండదు, ఉండదా? ఎందుకు? రెడ్ అండ్ బ్లాక్ కలిసింది కాబట్టి.
కాబట్టి సాయి చంద్ అనే పిల్లవాడు ఎవరైతున్నారో, బాబాసాహెబ్ అంబేద్కర్ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశంలో ఒక సాంస్కృతికమైన విప్లవం రావాలన్నాడు. అది సాయి చంద్ చేశాడు. సాయి చంద్కు ఇద్దరు పిల్లలు, ఒక అబ్బాయి అమ్మాయి, చాలా బాగా ఉంటారు, అందంగా ఉంటారు. సాయి చంద్ చదివిన తర్వాత ఒక అపారమైన, మీరు బాగా చూసుకుంటే ఒక మైకేల్ జాన్సన్ లాగా పడతాడు. మీరు అమెరికా వెళితే ఒక నీగ్రో ప్రజల తరపున కొట్లాడిన, అమెరికన్ ఆయన మార్టిన్ లూథర్ కింగ్ లాగా పడతాడు. బ్లాక్ ఒక నెల్సన్ మండేలా లాగా పడతాడు. మనమందరం అనుకున్నాం కులం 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 అని. కులము ఎప్పటికీ లేదు, అది ఒక సైకలాజికల్ ప్రాబ్లం, అది ఒక జబ్బు. నా కులం ఎవరైనా చెప్పగలరా? చెప్పలేరు. నేను అందరి ఇళ్లలో పోతాను, అందరూ చాలా ప్రేమతోటి అన్నం పెడతారు, అందరూ చాలా ఉన్నతంగా చూస్తారు. కాబట్టి ఫస్ట్ కులం అనేది మన మైండ్లోకి వెళ్ళి బయటికి వెళ్ళిపోవాలి. మనం వెళ్ళిపోతే మనల్ని అందరూ బ్రహ్మాండంగా చూస్తారు. కాబట్టి ఫస్ట్ కులం పోవాలంటే ఇంటర్ కాస్ట్ మ్యారేజ్లు చేసుకోవాలి. సాయి చంద్లాగా లవ్ మ్యారేజ్ చేసుకోవాలి. సాయి చంద్లాగా ఒక ఎరుపు నలుపులు కలిగిన ఒక భారతీయుల్ని ఈ దేశానికి ఇవ్వాలి. అంతేకాకుండా ఇంకా ఒక మాట చెప్తున్నాను ఎగనెస్ట్గా, ఓ హిందీ మాట్లాడే అబ్బాయి, ఓ హిందీ మాట్లాడే అమ్మాయిని ఒక తెలుగు మాట్లాడే అబ్బాయి ప్రేమిస్తే ఏమైంది? తల్లి మాట్లాడే హిందీ పిల్లవాడికి వస్తుంది, తండ్రి మాట్లాడే తెలుగు వస్తుంది, వాడిని ఇంగ్లీష్ మీడియంలో వేస్తే ఇంగ్లీష్ వస్తుంది. వాడు పుట్టుకతోటే మూడు భాషల్లో ప్రవీణుడవుతాడు. ఇప్పుడు సాయి చంద్ పిల్లలకు హిందీ వస్తుంది, ఇంగ్లీషు వస్తుంది, తెలుగు వస్తుంది. వాళ్ళు ప్రపంచంలో ఎక్కడికి పోయినా కానీ ఉన్నతంగా బతుకుతారు. కాబట్టి పిల్లలు ప్రతి వాళ్ళు కూడా అలా ఎదగటమే పెద్ద రివల్యూషన్. బాబాసాహెబ్ అంబేద్కర్ కోరుకున్న ఒక సాంస్కృతిక విప్లవం ఏదైతుందో, మా పిల్లవాడు, మా చేతుల్లో పెరిగిన అబ్బాయి ఒక సాంస్కృతిక ఉద్యమానికి నాయకత్వం వహిస్తున్న సాయి చంద్ లాంటి వాళ్ళు ఉండటం నేను చాలా గర్వపడుతున్నాను. సాయి చంద్ మేము అన్నదమ్ములం, ఒక కుటుంబ సభ్యులం. సాయి చంద్ ఎలా బాగా తెలివి కల్లోడు కాబట్టి గోడంలో వేశారు. తెలివికి భయపడి మాత్రమే, తెలివి తక్కువగా నటించి sir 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 అంటే మినిస్టర్ అయిపోయాడు ఆయన.
పాలకుడు ఎప్పుడైనా వంగి బతకాలని చూస్తాడు కానీ తిరగబడతాడేమో వీడు అనుకుంటే వాడికి పదవి ఏడు. అందుకనే తీసుకుపోయి గోడాములు వేశారు. కానీ జ్ఞానవంతుని ఎవడు ఆపలేడు. బాబాసాహెబ్ అంబేద్కర్ని ఆపగలిగారా? ఎవడు ఆపలేడు కాడు. ఈ రోజు కాకుంటే రేపైనా మా రోజు వస్తుంది. సాయి చంద్ లాంటి వాడు అసెంబ్లీకి పోతాడు, పార్లమెంటుకు పోతాడు, యావత్ ప్రపంచాన్ని పరిపాలించే రోజు ఒకటి వస్తుందనే అచంచలమైన విశ్వాసం కలిగి మేము ఉన్నాము. నా పాటలన్నీ ఎక్కువ ఎవరు పాడలేదు, సాయి చందే పాడాడు. జగోరే జాగో అంబేద్కర్, జగత్ జననేత అంబేద్కర్, భవితకు మార్గం అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్. ఇలాంటి పాటలు ఎన్ని పాటలు నేను సాయి చంద్కు రాసిచ్చాను. సాయి చందు ఈ రోజు మీటింగ్లో ఇంత పెద్ద ఎత్తున ఇంత గొప్పగా ప్రదర్శిస్తున్నందుకు మీ అందరికీ మీరు వచ్చి విన్నందుకు. కులం అనేది గాంధీ సౌత్ ఆఫ్రికాలో చదువుకోవటానికి పోయాడు. పోయినప్పుడు అక్కడ ఒక రైలు డబ్బాలో ప్రయాణం చేస్తుంటే తెల్లవాడు అడిగాడు, వీడెవడు అనంటే గాంధీ ఎర్రగానే ఉన్నాడు. అయినా గాంధీని డబ్బాలకెళ్ళి తోసి అవతల పారేశారు. You are black, get out అని అన్నాడు. గాంధీ అమాయకంగా చేతిలో ఉన్న టికెట్ తీసుకొని ఫస్ట్ క్లాస్ టికెట్ చూపెట్టాడు. అప్పుడు వాడు తెల్లవాడు అన్నాడు, ticket is not criteria, you are black, get out అని నెడితే గాంధీ తన డబ్బా వేసుకొని ప్లాట్ఫామ్ మీద పడిపోయాడు. అప్పుడు అర్థమైంది గాంధీకి భారతదేశంలో ఉన్న కుల వ్యవస్థ ఎలా దుర్మార్గమైందో. కాబట్టి వివక్ష అనేది ప్రతి దేశంలో ఉంది, ఈ దేశంలో కూడా ఉన్నది. కాబట్టి ఇలాంటి ఆటంకాలను ఎదుర్కొని మీరు ముందుకు పోవాలనే విషయాన్ని తెలియజేస్తూ, ఇంత గొప్ప అంబేద్కర్ విగ్రహానికి మీ ఊర్లో ప్రదర్శించినందుకు, ఇంత జనం వచ్చినందుకు, ఇంత దేదీప్యమానంగా లైట్ల మధ్యన ఈ వెలుగుల మధ్యన ఈ మీటింగ్ జరుగుతున్నందుకు మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.
జయరాజన్న గారికి.